హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Ammamma gari kuttumbam. అందరూ కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? నేను కూడా బాగా జరుపుకున్నానండి. ముందుగా కృష్ణాష్టమి రోజు మనం తులసిని పూజించాలండి. ఎందుకంటే తులసి అనేది కృష్ణుడికి చాలా ఇష్టం కదండి. కాబట్టి ముందుగా తులసి మొక్క దగ్గర దీపారాధన అనేది చేసుకోవాలండి. ఇలాగా ఇంటి ముందు లక్ష్మీదేవి పాదాలు, కృష్ణుని పాదాలు అనేవి వేసుకొని రంగవల్లికలతో అలంకరించుకున్నానండి. అలాగే పూజా మందిరంలో చిన్ని బుజ్జి కృష్ణయ్యను పెట్టుకొని చక్కగా అలంకరించుకున్నానండి. కృష్ణయ్యని చక్కగా నెమలిపించం రంగులో ఉన్న వస్త్రం అనేది వేసి కాళ్ళకి గజ్జెలు, చేతులకి చిన్న మువ్వలు, అలాగే మురళి, తలకి కిరీటకం ఇవన్నీ పెట్టి మెడలో మంచిగా మాల అనేది వేసి బుజ్జి సింహాసనం మీద ఆ చిన్న కృష్ణుడు చక్కగా కూర్చున్నాడండి. ఇలాగా చిన్న కృష్ణయ్యకి తులసి దళాలతో అలాగే పువ్వులతో చక్కగా అలంకరించి గంధం కుంకుమ బొట్లు అనేవి పెట్టి కృష్ణయ్యకు ఇరుపక్కల మంచిగా దీపాలు అనేవి వెలిగించుకొని కృష్ణయ్యకు నైవేద్యంగా పాలు, అటుకులు, బెల్లం, వెన్న ఇవన్నీ సమర్పించాను. ఇంకా మనం చేయాలంటే చాలా రకాల పిండి వంటలు 56 రకాలు అనేవి పెట్టచ్చండి. కానీ అన్నీ పెట్టలేం కాబట్టి మనకు తోచినంతగా ఏదో ఒక ప్రసాదం అనేది కృష్ణయ్యకు పెట్టచ్చు. ఆ కుచేలుడు వచ్చి గుప్పెడు అటుకులు ఇస్తేనే ఆ కృష్ణుడు ఎంతో సంతోషించాడు కదండి. కాబట్టి మనం గుప్పెడు అటుకులు పెట్టిన నైవేద్యంగా చాలండి ఆ కృష్ణయ్యకి. అలాగే చిన్న ఊయలలో చిన్ని కృష్ణుని వేసి చక్కగా ఉయ్యాల ఊపుతూ పూజ అనేది చేసుకున్నానండి. కృష్ణాష్టమి పండగ ఆనవాయితీ లేని వాళ్ళు ఇలాగ చిన్న కృష్ణుని పెట్టుకొని ఒక 2-3 నైవేద్యాలు అనేవి పెట్టి దీపము ధూపము అన్నీ సమర్పించి ఆ కృష్ణయ్యకు హారతి అనేది ఇచ్చి మనం కృష్ణాష్టమి అనేది జరుపుకోవచ్చండి. ఈ కృష్ణాష్టమి అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా జరుపుకుంటారండి. కొంతమంది అర్ధరాత్రి 12 గంటలకు పూజ చేస్తారు, అలాగే కొంతమంది తెల్లవారుజామున పూజ చేస్తారు, అలాగే మధ్యాహ్నం వేళలో కూడా పూజ అనేది చేస్తారు. ఎలాగ పూజ చేసినా ఆ కృష్ణ పరమాత్ముని జన్మదినం మనం జరుపుకోవాలి కాబట్టి పూజ అనేది చాలా ఆనందంగా చేసుకోవాలండి.
ఆ చిన్ని కృష్ణయ్యకు తులసి దళాలతో అష్టోత్తరాలు అనేవి చదువుకొని ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి పంచహారతి అనేది కృష్ణయ్యకు చూపించానండి. అలాగే పచ్చకర్పూరంతో ఏకహారతి కూడా ఆ కృష్ణయ్యకు ఇచ్చానండి. రకరకాల ప్రాంతాల్లో కృష్ణాష్టమి అనేది రకరకాలుగా చేసుకుంటారండి. ఈ కృష్ణాష్టమి వేడుక అనేది చాలామందికి ఒక చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆ కృష్ణుని యొక్క పాటలు వింటుంటే మనం ఒక వేరే లోకానికి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంత ప్లెజెంట్గా ఉంటాయి ఆ పాటలు అనేవి. అలాగే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ పాదాలు కూడా చక్కగా కృష్ణుని పాదాలలాగా వేసుకొని ఎంతో బాగా పూజ అనేది చేసుకుంటారండి. పిల్లల్ని కూడా కృష్ణుడిలాగా రాధలాగా తయారు చేస్తారండి. వాళ్ళని చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది. ఎంత బాగా కనిపిస్తారో. ఎంతో ఆనందంగా కృష్ణాష్టమి జరుపుకుంటారండి. అలాగే మీరందరూ కూడా కృష్ణాష్టమి బాగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. ఆ చిన్ని కృష్ణుని కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రకంగా సింపుల్గా కృష్ణాష్టమి పూజ అనేది నేను చేసుకున్నానండి. మీరందరూ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.